కొలుగుపూడ కావాలి నాయకత్వంలో నమ్మకంతో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలు నా నుంచి ఆశించిన దానికన్నా రెట్టింపు మనం సంబరాలు చేసుకోవడం కంటే మన బాధ్యత పెరిగిందని అందరూ అర్థం చేసుకోవాలి ఇరవై సంవత్సరాల తర్వాత తిరుమూరు నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఇచ్చి ఎమ్మెల్యేగా గెలిపించింది తిరుమూర్ని అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో కాబట్టి తిరువురు నియోజకవర్గంలో అభివృద్ధిని సంక్షేమాన్ని ప్రతి ఊరికి ప్రతి కుటుంబానికి అందించడం కోసం మీరు అడిగినా అడగకపోయినా ప్రతి వారం లేదా పది రోజులు వస్తాను మీ ఊరు వస్తాను మీరు కాలనీకి వస్తాను అన్ని సమస్యల్ని ప్రత్యక్షంగా చూస్తాను నేను ఏసీ రెండు గుర్తులు పనిచేసే నాయకుడిని కాదు నేను దుమ్మైనా జూడైనా డ్రైనేజ్ అయినా ఏదైనా జనంతోనే ఉంటాను జనం కోసం పనిచేస్తాను దయచేసి ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి మీ రాజకీయాలు పొందులు పెట్టి మన గ్రామం అభివృద్ధి కోసం ఏం కావాలని నాకు చెప్పండి మన కాలనీ అభివృద్ధి కోసం ఏం కావాలి మన ఉద్యోగాలు అంటే నాకు చెప్పండి ఏం చేస్తే మన మహిళలకు పని దొరుకుతుందో నాకు చెప్పండి వాటన్నిటినీ చంద్రబాబు నాయుడు గారికి గారికి చెప్పి వాళ్ళని ఒప్పించి ముప్పించి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలన్నీ తీసుకొచ్చి ఇరువురు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలబెట్టి సృష్టించారు అవునా నేను మీ అందరికీ క్వశ్చన్ చెప్పాను ఎవరైనా సరే ఎన్నికల సమయంలో ఇప్పుడు చాలా మంది ఎన్నికల సమయంలో శ్రీనివాసరావు గారు గెలిస్తేనే భద్రాచలం వస్తానని కోరుకున్నారు తిరుమల వస్తానని కోరుకున్నారు మృదులు వస్తానని మోకున్నారు అలాగనే ఇక్కడ స్థానికంగా ఉన్న చాలా చర్చలకు ఇప్పటికి వస్తానని కోరుకున్నారు వాళ్ళందరూ ఏం చేస్తారండి ఫలితాలు వచ్చిన తర్వాత వెళ్తారు కానీ నేను ఎన్నికల ఫలితాల కన్నా పది రోజుల ముందే తిరుమల వెళ్ళొచ్చాను పది రోజుల ముందే తిరుమల వెళ్ళొచ్చాను స్వామివారికి మొక్కు తీసుకుని వచ్చాను అంటే ఫలితం గురించి నాకు స్పష్టంగా గురించి నాకు కాబట్టి ఒక పరీక్ష రాసిన విద్యార్థికి ఎలా రాస్తే ఏ నాకు వస్తుందో తెలుసు ఎలా రాస్తే ఎన్ని మార్కులు వస్తాయో తెలుసు నేను కష్టపడి చదివాను బాగా రాశాను కాబట్టి మంచి మార్కులు వస్తాయి నాకు తెలుసు కాబట్టి మిజల్ట్ దాకా ఉండకుండా ముందే నేను అంటే ఈ మూడు నాలుగు నెలల్లో నాతో పనిచేసిన వాళ్ళు కాదని చెప్పండి ఏ రోజైనా నేను టెన్షన్ మాత్రం మీరు దొరుకుతారా చెప్పండి కాబట్టి నేను కష్టపడి పనిచేస్తాను రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది కాబట్టి నేను షార్ట్ కట్ ని నమ్ముకోను నేను కష్టాన్ని నమ్ముకుంటాను మనుషుల్ని నమ్ముతాను తిరుమూరు ప్రజలు మదర్ రోడ్డులో అలాగనే రాజ్పేటలో తిరుమూరు నియోజకవర్గంలో ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో ఎక్కడైతే రోజు పని నేను ఇల్లు కలిసే ఉన్నారో వాళ్ళందరూ నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిగా నమ్మి ఓటేస్తే మంచి చేస్తాడు అని ఓటేశారు అవునా వాళ్ళందరికీ చెప్తున్నాను అది రాజుపేట బస్తీ కాలనీ అయినా మదర్ రోడ్ అయినా సుందర కాలనీ అయినా సుదరయ్య కాలనీ అయినా ఏ కాలనీ అయినా చెప్తున్నాను నేను పదివేలు ఒకసారి పదిహేను రోజులు ఒకసారి మీ ఇళ్ళ దగ్గరికి నేనే వస్తాను మీరు నా చూసిన తిరగాల్సిన పని లేదు సమస్య నాకు చెప్పండి నాకు మెసేజ్ ఆ సమస్య మీరు ఇంతవరకు ఎంతో మంది నాయకులు చూస్తారు ఏ నాయకులు నేను డైరెక్ట్ గా ఫోన్ చేసే మాట్లాడారా కానీ లేదనికోవడానికి కూడా మాట్లాడుతారు కదా అవునా కాబట్టి ఎన్నికల కోసం మూడు నెలలు అందరూ కష్టపడ్డారు ఈరోజు నేను నాయకుడు కాబట్టి నేను ఎక్కువ కష్టపడాలి నేను ఇంట్లో కూర్చొని మీకు పనిచేయనుకో కాబట్టి నేను మేము చేతులు పనిచేయించాలని ఇంక నేను పనిచేయాలి కాబట్టి ఏ పని అయినా సరే మనం మాటలు చెప్తే ఎదుర్కోవడానికి మనం పనిచేస్తే ఎదుర్కొంటు పనిచేస్తారు కాబట్టి ఈ రోజు నుంచి మన లక్ష్యం ఒక్కటే తిరుమలలో ఉన్న సాగునీరు కాకుమీలు డ్రైనేజీ రోడ్లు నిరుద్యోగం ఇలా ప్రతి విషయం మీద ఒక్కొక్కటి నుంచి పరిష్కరించుకుంటూ మళ్ళీ పదిహేను మళ్ళీ ఐదు సంవత్సరాల కోసం కానీ ఐదు సంవత్సరాల్లో చేయాల్సిన పనులు మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేసి మూడు మళ్ళీ ఉన్నత వచ్చే సమయానికి మనం చేసిన అభివృద్ధి చూపించి మనం చేసిన మంచి పనులు చూపించి పాజిటివ్ ఓట్తో ఇరవై రెండు వేలతో కలిసాము ఈసారి మూడు రెట్లు మెజార్టీ వచ్చే విధంగా పనిచేస్తానండి మూడు రెట్లు మెజార్టీ వచ్చే విధంగా పనిచేస్తానని నాకు ఎన్నిక లేకపోయినాక చాలా చెప్పారు సార్ ఐదు వందల మెజార్టీ వస్తుంది సార్ ఆరు వందల మెజార్టీ వస్తే సార్ వెయ్యి మెజార్టీ వస్తే సార్ వెయ్యి తగ్గదు సార్ మేము చెప్పామండి పద్దెనిమిది వేలకు తగ్గదు పద్దెనిమిది వేలకి ఎందుకంటే నేను చిత్తల కాలనీలో రాసుపేటలో అలాగే తిరుమూరు తండాల్లో చాలా చాలా పేద కుటుంబాలున్నారు వాళ్ళందరూ మనసు నాకు నాతో మాట్లాడారు ఈ ప్రభుత్వం గురించి అంటే నిర్ణయం దానికి సైన్యం గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు భయో చెప్పడానికి భయపడ్డ వాళ్ళు కూడా నాకు చెప్పారు చాలా మంది అనుకున్నారుస్ జగన్ కోటి అంటారు ఎస్సీ జగన్ కూడా చెప్పారు అంటే వాళ్ళందరూ కూడా రాజ్యం కాదు పార్టీలు కూడా చాలా చూసుకున్నా వాళ్ళ పిల్లల భవిష్యత్తు సినిమాలు అభివృద్ధి రాష్ట్రం అభివృద్ధి కూడా చాలా చూస్తారు పరిపాలన ఎలా ఉండకూడదు జగన్మోహన్ రెడ్డి పరిపాలన తరం కాదు అని నిర్ణయించుకొని వాళ్ళు మనకి ఓటేశారు కాబట్టి గిరు నియోజకవర్గంలో అత్యంత పేద కుటుంబాన్ని నేను చూశాను కనీసం ఇల్లు కూడా లేని కుటుంబాన్ని నేను చూశాను రోజు పనిచేస్తేనే ఇల్లు కలిసే కుటుంబాన్ని నేను చూశాను సరైన సౌకర్యాలు లేని తండాలో నేను తిరిగాను కాబట్టి అది మాది పల్ల్యాన పల్లాయన లడ్మాట పల్లైనా మరణానికి కాలైనా కృష్ణ కాలే అయినా ఏ కారణమైనా అక్కడ ఉన్న సమస్యలు ఏంటో నేను ఒక నోట్ పెట్టుకొని రాసుకుంటాను ఏ అధికారంతో మాట్లాడాలో ఏం ఏం చేయాలో ఎప్పటికప్పుడు ఒక కార్మి పెట్టుకుని పనిచేస్తాడు కాబట్టి ఈ రోజు మనకు వచ్చింది అధికారం కాదు మన బాధ్యత కలిగింది పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని తెలుగుదేశం పార్టీ నాయకులని కేసుల పేరుతో రకరకాలుగా వేధించాడు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నేను నాయకులనే వేధించాడో వాళ్ళందరికీ వచ్చినతో సహా తెలుస్తాడు ఇబ్బంది పెట్టద్దు ఇబ్బంది పెట్టడంతో కరెంటు హృతి పెట్టుకోండి నా దగ్గర ఎవరైనా ఎవరి దగ్గర కూడా రాని ఉన్నారు కరెంటు హుద్ధి పెట్టుకోండి అందరూ కష్టపడిన ప్రవేశ మీరు నుంచి రాజకీయాలు తప్ప మాట్లాడారు పిల్లలు చదివేస్తామని చెప్పాడు ఆ పిల్లలకు ప్రజలుగా చేసుకోవడానికి ఏం చేయాలి అని చెప్పాడు కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ ఎన్నికలకు ఇప్పుడు ఈ రోజు పరిశ్రమ వచ్చి ఈ రోజు నేను కానీ మూడు రోజుల క్రితమే వచ్చి మన కావాలి చెలన్నీ నిండాలని నేను సొంత కోసం జనం కోసం జనానికి ఉపయోగపడే పని చేయడానికి కాబట్టి ఈరోజు తెలిసినప్పుడు మనం ఒకే నినాదంతో పనిచేశాము సైతం కావాలి సైతం సైతం పోయాడు సైతం ఇప్పుడు మనకు వచ్చిన రాజకీయాలు ఇల్లు వాళ్ళకి ఎందుకు చదువు లేని వాళ్ళకి చదివేద్దాం ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు కావాలంటే యోచనలో చేస్తారు పన్ను లేకపోతే పన్నులు వచ్చిందాం రోడ్లు రోడ్ చేస్తాం రైల్వేషన్ బాగు చేసుకుందాం అన్నింటి నుంచి రోడ్లు తాగడానికి నీళ్ళు ఈ పనులన్నీ నుంచి పట్టించాము ఇంతమంది వచ్చి నన్ను ఆశీర్వాదించడం మీ అందరూ అయితే ప్రాణాలు ఉన్నారు తిరుమల నియోజకవర్గంలో మహిళలు యువకులు మీరు ఇచ్చిన మద్దతు అలాగే నేను తిరుమల వ్యాపారులు అలాగే నేను నియోజకవర్గంలో ఉద్యోగులు వీళ్ళు వాళ్ళు అని కాదు ప్రతి వర్గం మనకి మద్దతు ఇచ్చారు కాబట్టి ఆయన మళ్ళీ రాణింగ్ కాబట్టి జాగ్రత్తగా ఒక రెండు మూడు రోజుల తర్వాత అందరూ వినండి ఇంతకు ముందు ఏం మీటింగ్ పెట్టినా ఆ మీటింగ్ రెండు వచ్చారు కదా ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అందరికి గోయినాలు పెడతా ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అందరికీ వివరాలు రెండు రోజుల్లో చెప్తాను ఇక్కడ మనం గ్రౌండ్ ఉంది ఆ గ్రౌండ్ లో ఏర్పాటు చేద్దాం ఈసారి కార్యక్రమం ద్వారా దూరం కాదు డాన్స్ అవుట్ యా ఆల్ ఓన్లీ ఇయర్ యాడ్ అవుట్ సార్ ఓకే ఈ రోజు జగన్ మోహన్ రెడ్డి అడ్రస్ నాకు తెలియట్లేదు ఎలా దరికిందో తెలుసా పవన్ కళ్యాణ్ ترا جو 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 جو